హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to Teja real property. మా ఛానల్ చూస్తున్న వారు, ఆదరిస్తున్న వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. ఈరోజు ఒక మంచి వ్యవసాయ భూమి తీసుకుని వచ్చానండి. 365 రోజులు వాటర్ జోన్ ఉండే ప్రాపర్టీ అండి. నార్త్ ఈస్ట్ కార్నరు, వెరీ రేర్గా దొరికే పొలం అండి. చాలా అరుదుగా దొరుకుతాయి ఇటువంటి పొలాలు, సామాన్యంగా దొరకవు. కొంచెం రైతుకి డబ్బులు అవసరం కాబట్టి అమ్ముతున్నారు. ఇదేంటంటే ఇది నార్త్ సైడు పారుదల కెనాల్ అండి. సంగం బ్యారేజ్ నుంచి main canal water, main canal వస్తుంది. ఇటు నార్త్ పారుదల కాలువ, ఈస్ట్ వచ్చి తార్ రోడ్డు పెట్టండి. కిలోమీటర్ ఆనుకుని ఉంటుంది ఈ రోడ్డు కూడా, తార్ రోడ్డు కూడా. ప్లస్ రోడ్ లెవెల్కే ఉంటుందండి ఈ పొలము. రెండు విధాలుగా యూజ్ఫుల్ అండి. ఇటు తోటలకు కానీ ఇటు వ్యవసాయానికి కానీ పనికొస్తుంది. చుట్టూ ఫినిషింగ్ ఉందండి. తర్వాత కరెంట్ అవైలబుల్లో ఉంది. ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. లొకేషన్ పరంగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కిందకు వస్తుందండి ఈ పొలము. టోటల్గా 26 ఎకరాలండి. టోటల్గా 26 ఎకరాలు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 16.5 లక్షలు చెప్తున్నారు. ల్యాండ్ ఓనర్ ఒక ఎకరా ధర వచ్చి 16.5 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ అండి, స్లైస్లీ నెగోషియబుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి సైట్ విజిటింగ్ చూసుకొని డైరెక్ట్గా ల్యాండ్ ఓనర్ కాడ కూర్చొని మనము డాక్యుమెంట్ వెరిఫై చేసుకొని మీకు తెలిసిన లీగల్ అడ్వైజర్ సలహా తీసుకొని మనము బేరం ఆడుకొని డీల్ క్లోజ్ చేసుకోవచ్చండి. టైటిల్ అయితే వెరీ క్లియర్ అండి. సింగిల్ ఓనరేను, 1B అడంగులు, డైక్లాడు, RHS copy, పట్టాదార్ పాస్బుక్, A1 రిజిస్టర్లో లింక్ అయ్యిందండి ఈ పొలానికి. ఈ పొలం మీద ఎటువంటి వివాదాలు అయితే లేవండి. మా ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్న వారైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందువల్ల అంటే మేము పెట్టే మంచి మంచి అగ్రికల్చర్ ల్యాండ్లు ఫస్ట్ మీ మొబైల్కే వస్తాయి కనుక, అందుకని కొంచెం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేనండి మీరు చూస్తున్న ల్యాండ్. నేను ఈ ల్యాండ్కి చుట్టుపక్కలంతా ఎక్కువ వ్యవసాయం పండిస్తారండి. వరి పండిస్తారు, తోటలు ఉన్నాయి, నిమ్మ తోటలు, బత్తాయి తోటలు, మామిడి తోటలు ఉన్నాయి. అక్కడక్కడ ఎక్కువ సౌక్ అంటారండి, సరుగుడు అంటారు అంటే మన ఈస్ట్ గోదావరి సైడు, మా సైడు సౌక్ అంటారు. ఇటు తోటలకు కానీ ఇటు వ్యవసాయం కానీ మంచి ల్యాండ్ అండి. రేటు కూడా చాలా రీజనబుల్ రేటు. ఇదేనండి మీరు చూస్తున్న పొలమేను. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పొలాలు కానీ ప్లాట్లు కానీ అమ్మదలుచుకున్న వారు కానీ కొనదలుచుకున్న వారు కానీ ఉంటే మా నెంబర్కి కాల్ చేస్తారని కోరుచున్నాను. పూర్తిగా అయితే వీడియో చూడండి, ఎక్కడ కూడా స్లిప్ చేయకుండా దయచేసి పూర్తిగా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. Thank you sir. ఉంటానండి.